సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం సిడిసి చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసిన గడిల రామరెడ్డిని పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. రామరెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి పదవి బాధ్యతలను అప్పజెప్పినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ, అలాగే టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
8,000 కోట్లు రుణమాఫీ చేసి ఇంకా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అది ఎవరు చేసిందయ్యా అంటే ధరణి తీసుకొచ్చి ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు చేసి ఆడ రికార్డులో కరెక్ట్ లేకపోవడం వల్లనే ఆపేసింది. ఇక్కడ అధికారులు ఉంటే వాళ్ళని కూడా అడగండి, మీరు ఆఫీస్కి పోండి, బ్యాంకు పోండి, టెక్నికల్ ప్రాబ్లమ్స్ మిమ్మల్ని ఎవ్వరు కూడా కక్షపూరితంగా రాకుండా చేసింది లేదు కాంగ్రెస్ పార్టీ. టెక్నికల్గా ప్రాబ్లమ్స్ అవి కూడా తప్పకుండా సాల్వ్ చేస్తామని చెప్పిండ్రు కమిటీ వేసి. మరి ఈ విధంగా మనం చేసే కార్యక్రమాలు ప్రతిదీ కూడా అట్లాగే ఇప్పుడు రేషన్ కార్డు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మరి 10 ఏళ్ళైనా కోడలు వచ్చింది, పిల్లలు పుట్టినా వాళ్ళకు రేషన్ కార్డు లేదు, పేరు లేదు. మరి అలాంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. మన కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డులు ఇస్తుంది. సర్వే చేసిన తర్వాత మీ ధైర్యంగా చెప్పండి, ఎవరు కూడా భయపడే అవసరం లేదు. మనకు పెన్షన్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కొంత సమయం తీసుకున్న తర్వాత పైసలు చదువుకోవాలి కాబట్టి దానికి సమయం కొంచెం పడుతుంది, కానీ చెప్పిన మాట మాత్రం తప్పకుండా చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్లాగే ఉద్యోగాలు ఇంచుమించు ఇప్పుడు 80,000 ఉద్యోగాలు ఇచ్చింది ఈ 8-9 నెలల్లోనే. తప్పకుండా ఇస్తుంది. సంవత్సరంలో 2 లక్షలు అన్నాం, కానీ ఈ సంవత్సరం కొన్ని వచ్చింది, వచ్చే సంవత్సరం తప్పకుండా 2 లక్షలు ఇస్తారు. నేను కూడా దాంట్లో బాధ్యురాలనే. మనకి ఎట్లాగో గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసి ఏఐసిస్కి హ్యాండ్ ఓవర్ చేసి కంపెనీలు తీసుకొచ్చి మన కాన్స్టిట్యున్సీ కానీ మన మండలాల్లో తప్పకుండా ఇండస్ట్రీలు పెట్టి ఉద్యోగ అవకాశాలు తప్పకుండా కల్పిస్తానని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాది కూడా ఇంత స్వార్థం ఉందో, మొదటగా నేను ఈ చైర్మన్ పదవి ఎవరు చేయలేదు, మొదటి మహిళ అని చెప్పిర్రు నాకు ఆఫీస్లో. కాబట్టి ఆ మహిళ
చెరుకు పండించే రైతు ఎంతో ఆత్మస్థైర్యంతో ఉన్నాడు. చెరుకు ఆ రోజుల్లో కూడా వాణిజ్య పంట, కానీ ఇప్పుడు తొందరగా వచ్చే పంటలు ఏ ఉన్నాయి, మరి ఏదైతే అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతో మరి పత్తి దిక్కు వరి దిక్కు మొగ్గు చూపడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని ఒకటే విన్నవిస్తున్న, షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళకు కూడా చెరుకు పండించే రైతులకు వారికి ఏదైతే అవసరం ఉందో ఆ పనిముట్లు కానీ వ్యవసాయానికి సంబంధించిన ప్రతిదీ సబ్సిడీ రూపాన కొంచెం వాళ్ళకి సాయం చేయాలి. చెరుకు విత్తనము, ఫర్టిలైజర్స్, ఈ అడవి పందుల బాధ నుంచి కాపాడుకోవడానికి సోలార్ ఫెన్సింగ్ లైను, ఫెన్సింగు మరియు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అవుతుంది. మరి చెరుకు లేబర్ కటింగ్ అప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మరి అవన్నిటిని అధిగమించి ఏ విధంగా అయితే రైతు చెరుకు పండిస్తాడో, ఎట్లా ఆయన రైతుకు ఎలాంటి సౌకర్యాలు చేస్తే చెరుకు రైతు బాగుపడతాడో అవన్నీ అనుభవజ్ఞులతోటి, నిపుణులతోటి, ఫ్యాక్టరీ వారితోటి, అందరితోటి సలహా తీసుకొని అధికారులతోటి అందరి సహాయ సహకారాలతోటి ఈ గణపతి జోన్ ఏరియాల చెరుకు అభివృద్ధి అయ్యే విధంగా కృషి చేస్తానని, ఈ చెరుకు రైతులు అంటే వాళ్ళకు ఒక తీపి కబురు, చెరుకు ద్వారా మనము మంచిగా ఉన్నాము, ఆనందంగా ఉండే విధంగా నా శాయశక్తుల కష్టపడతానని, మరి అదేవిధంగా గవర్నమెంట్ తోటి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మరి గవర్నమెంట్ తోటి.